ఈరోజు మనం రెండు ఇంపార్టెంట్ టాపిక్స్ గురించి డిస్కస్ చేయబోతున్నాం అన్నట్టు. First one is Indian rupee, second one is India China Russia మధ్య ఒక మీటింగ్ జరగబోతుంది చైనాలో. ఈ రెండు మన జీవితం మీద డైరెక్ట్గా ప్రభావం చూపే విషయాలు కాబట్టి కంపల్సరీగా మనం వాటి గురించి తెలుసుకోవాలన్నట్టు. సో ఫస్ట్ రూపీ స్టోరీ చూద్దామండి. ఎప్పుడూ లేని విధంగా రూపాయి 88.25 వరకు రీచ్ అయింది. సో వెరీ ఫాల్ అన్నట్టు, it's very fall because America మన ఇండియా మీద టారిఫ్స్ వేసింది 50% అప్రాక్సిమేట్లీ, it's double అన్నట్టు. 20 ఇనీషియల్గా 25 వేసింది, ఆ తర్వాత దాన్ని మళ్ళీ 55కి 50కి పెంచింది అన్నట్టు. దాంతో మన ఎక్స్పోర్ట్స్ అనేవి ఈ జ్యువెలరీ కానీ టెక్స్టైల్ కానీ ఇవన్నీ డ్యామేజ్ అవుతున్నాయి. సో సింపుల్గా చెప్పాలంటే, తెలుగులో చెప్పాలంటే మన రూపీకి పెద్ద షాక్ అండి. సో అందుకని మనకి ఇంత ప్రెజర్ అనేది మన రూపీ మీద కనిపిస్తుంది ప్రజెంట్. దీనివల్ల మనకి పెట్రోల్ కాస్ట్ పెరిగే ఛాన్స్ హెవీగా ఉంది అండ్ ఇంపోర్ట్స్ కాస్ట్ కూడా ఎక్కువయ్యే ఛాన్స్ ఉంది. దీనివల్ల ఇన్ఫ్లేషన్ కూడా పెరిగే ఛాన్స్ హై మోడ్లో ఉంది. సో చివరికి కామన్ మ్యాన్కి చాలా బర్డెన్ ఎక్కువ ఉంటుంది అన్నట్టు. ఓకే, సో సెకండ్ పాయింట్ వచ్చేసరికి చైనాలో మన SCO summit ఒకటి జరగబోతుంది. దానికి మన మోడీ గారు and China president like Xi Jinping గారు అండ్ రష్యన్ ప్రెసిడెంట్ పుతిన్ గారు కలవబోతున్నారు అనమాట. ఆల్మోస్ట్ 7 ఇయర్స్ తర్వాత మోడీ గారు చైనాకి వెళ్తున్నారు. ఇది చాలా చాలా సిగ్నిఫికెన్స్ విషయం. సో అక్కడ ఏం డిస్కస్ చేస్తున్నారంటే, సో రష్యాకి ఇండియా చైనా మధ్య ఒక కొత్త ఫ్రెండ్షిప్ని అనేది ఒక ఒక బెస్ట్ దోస్త్ ఒక గ్యాంగ్ని క్రియేట్ చేయబోతున్నారు అన్నట్టు. So and it's you know and మనందరికీ తెలుసు చైనాకి అండ్ మనకి మధ్య బోర్డర్ టెన్షన్స్ అనేవి ఇంకా అలానే ఉన్నాయి. ట్రస్ట్ బిల్డ్ అవ్వడం అనేది అంత ఈజీ అయిన పని అయితే కాదు ఇప్పుడైతే. సో బట్ ఎనీవే, ఇప్పుడు ఈ రెండు టాపిక్స్ని కలిపి చూస్తే మనకి క్లియర్ పిక్చర్ అనేది అర్థమవుతుంది. ఒకవైపు అమెరికా టారిఫ్స్ వల్ల మన రూపీ అనేది పడిపోతుంది, ఇంకోవైపు మనం చైనా రష్యాతో క్లోజ్నెస్ని పెంచుకోవడానికి ప్రయత్నిస్తున్నట్టు. సో ఇది ఒక చెస్ గేమ్ లాంటిదండి. సో ఒక మూవ్ తప్పు అయితే మన ఎకానమీ, మన ఫ్యూచర్ కంపల్సరీగా ప్రభావితం అయ్యే ఛాన్సెస్ చాలా హెవీగా ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మీరేమనుకుంటున్నారు? ఇండియా యుఎస్తో కొనసాగించాలా లేక రష్యా చైనాతో కొత్త చాప్టర్ని స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మీ ఒపీనియన్ కామెంట్ సెషన్లో షేర్ చేయండి. And so if you really like this particular video, please like, share and subscribe my channel. And so మనం ఇలాంటి విషయాల గురించి ముందు ముందు వీడియోస్లో కూడా డిస్కస్ చేద్దాము. అండ్ ఫైనల్గా nation first, India first and Jai Hind. Thank you so much for watching this particular video.